BRS MLA Harish రావుకు Congress working president Jagga Reddy సవాల్ విసిరారు. రుణమాఫీ చర్చకు సిద్ధమా అని ఛాలెంజ్ చేశారు. సీఎం రేవంత్ను ఒప్పించి చర్చకు తను తీసుకువస్తారని, కేసీఆర్ను ఒప్పించి చర్చకు తీసుకువచ్చే కెపాసిటీ హరీష్ రావుకు ఉందా అని నిలదీశారు. తమతో చర్చకు భయంగా ఉంటే సిద్దిపేటలోనే చర్చ పెట్టనంటూ సవాల్ విసిరారు.
నేను హరీష్ రావుకి ఏమడుగుతున్నా అంటే, మీడియా ద్వారా, మా గాంధీ భవన్ ద్వారా మీడియా ద్వారా ఏమడుగుతున్నా అంటే, మీరు 9.5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి మీ మామ ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నావు, ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నావు. ఫైనాన్స్ మినిస్టర్గా నువ్వు కూడా పనిచేసినావు తెలంగాణ రాష్ట్రానికి. 2014లో 1,00,000 రూపాయలు ఒక కిస్తీలో మాఫీ చేస్తా అన్నారు. 4 సంవత్సరాలకు 4 కిస్తీలు. మళ్ళీ 2018లో మళ్ళీ 1,00,000 రూపాయలు ఒక కిస్తీలో మాఫీ చేస్తా అన్నారు. మళ్ళీ 4 సంవత్సరాలు 4 కిస్తీలు. అయినా అంటే మీ 9 నెలల కాలంలో 2 లక్షల రుణమాఫీ, లక్ష లక్ష రుణమాఫీకి 8 కిస్తీలు 9.5 సంవత్సరాలు. మరి ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతు రుణమాఫీ మొదటి సంవత్సరంలోనే 6-7 నెలలకే మీకు రుణమాఫీ దాదాపు 18,000 కోట్లు మాఫీ చేసినాం. 12,000 కోట్లకు సిద్ధంగా ఉన్నది గవర్నమెంట్. మీ తప్పిదాలు, మీ ప్రభుత్వంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ తప్పిదాల, ప్రభుత్వం తప్పిదాల వల్ల ఈ సాంకేతిక లోపాలతోటి కన్ఫ్యూజ్ అయ్యి కొంత బ్యాంకుల ద్వారా ఇబ్బంది కలుగుతున్నది. కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అండ్ వాళ్ళ క్యాబినెట్, మా క్యాబినెట్ మినిస్టర్లు ఈ 10 నెలల పాలనపై మీరు చర్చకు సిద్ధమా రుణమాఫీ మీద? అక్కడ కేసీఆర్ ఉండాలి, ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ఉంటారు, మా క్యాబినెట్ మినిస్టర్లు ఉంటారు, మాజీ ఫైనాన్స్ మినిస్టరు harish rao ఉంటాడు, కొడుకు కేటీఆర్ ఉంటాడు, అండ్ ఫ్యామిలీ ఉంటుంది. అండ్ మీ మాజీ మినిస్టర్లు ఒక దగ్గర కూర్చోండి. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ఫైనాన్స్ మినిస్టర్తో పాటు మినిస్టర్స్ అందరు కూడా ఇక్కడ కూర్చుందాం. ఈ రైతు రుణమాఫీ లక్ష లక్ష, దాని మీద రైతుల అభిప్రాయం ఏమంటే విత్ రైతుల డిబేట్ చేద్దాం, ఫార్మర్స్ తోటే చేద్దాం డిబేట్. దాని మీద ఎలాంటి అభిప్రాయం ఉన్నది? మేము 2,18,000 కోట్లు, ఇంకా 12,000 కోట్ల మీద ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉంటారు, అక్కడ కేసీఆర్ ఉండాలి. ఇక కేసీఆర్ లేకుండా ఎల్లిగాడో మల్లిగాడో వస్తే లాభం లేదు. మాజీ ముఖ్యమంత్రి, ప్రజెంట్ ముఖ్యమంత్రి, అటు కేసీఆర్ ఇటు రేవంత్ రెడ్డి. దీనికి harish rao సిద్ధమా? ఆ ధైర్యం ఉందా? ఆ శక్తి ఉందా? మీ మామ నొప్పిస్తావా? నేను సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి పట్టుకొస్తా, నీ కేసీఆర్ మీ మామను తోలుకొస్తావా?